Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఈ విధముగా మిమ్మల్ని కలుసుకున్నటకు దేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి ముందుగా దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమములను వీక్షించున్న ఆత్మీయులకు మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత అనేక వారాలుగా దేవుని మహాకృపను బట్టి నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయుడి అనే అంశ సందేశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ అంశ సందేశం నాకు మూలవాక్య సువార్త వచ్చిన భాగంగా లూకా సువార్త 22వ అధ్యాయం 19-20 సువార్త వాక్య వచ్చిన భాగములను మూలవాక్య వచనాలుగా మనం తీసుకొని ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంశ సందేశాన్ని ఎందుకు ఇంత వివరంగా తెలియజేయడం జరుగుతుందంటే, నేటి దినాల్లో ప్రభు బల్ల లేక ప్రభురాత్రి భోజన సంస్కారమును నిర్లక్ష్యము చేయవారు, అశ్రద్ధ చేయవారు ఉన్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు బలలో పాల్గొనకపోతే పరలోకానికి వెళ్ళమా, పాల్గొంటే పరలోకానికి వెళ్ళిపోతామా, ఇవన్నీ కూడా పాస్టర్లు ఇలానే చెబుతూ ఉంటారు అంటూ ప్రభు బలను తేలికగా చులకనగా మాట్లాడేవారు లేకపోలేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇదే ప్రియమైన దేవుని బిడ్డలారా, గత కాలంలో ఎవరో ఏదో సందర్భంలో ఒక వ్యక్తిని గురించి ఈ విధంగా మాట్లాడడం నేను విన్నాను. ఏంటంటే, తాను చెడి అందరినీ చెరిపిన ఫలానా దానిలా ఉన్నాడండి అని అనడం జరిగింది ప్రియమైన దేవుని బిడ్డలారా. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, కూసే గాడిద మేసే గాడిదను చెడగొట్టినట్లు దేవుని మాటకు విలువనియ్యని కొందరు దేవుడు ఆచరించమని చెప్పిన ప్రభు బల లేక ప్రభురాత్రి భోజన సంస్కారంలో వారు పాల్గొనకుండా దేవుని వాక్యానికి విలువనిస్తూ దేవుడు చెప్పిన ప్రభు బల్ల లేక ప్రభురాత్రి భోజన సంస్కారంలో వాక్యానుసారమైన ఆత్మీయతని కలిగి పాల్గొనుటకు ఆత్మీయ ఆసక్తిని కలిగి ముందుకు వచ్చేవారి ఆత్మీయ ఆసక్తిని పాడు చేసే ఆత్మీయ భ్రష్టులు లేకపోలేదు. గనుకనే కూసే గాడిద మేసే గాడిదను చెడగొట్టినట్లు అనే పదాన్ని వాడడం జరిగింది ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజానికి మనమందరము ఆయన గొర్రెలము అని 100వ కీర్తన 3వ చరణంలో మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఇంకొక విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆయన మోయు గాడిదలమై ఉన్నామనే విషయాన్ని కూడా తప్పక మనం తెలుసుకోవాలి. ఈ విషయం మనకి జకరియా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం ద్వారా, మత్తయి సువార్త 21వ అధ్యాయం 1 నుండి 9 వరకు రాయబడిన సువార్త వాక్య వచనాల్లో మనకి కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును మోయు గాడిదలము, ప్రభువుకు కావలసిన గాడిదలము, ఆయన చిత్తమును నెరవేర్చు గాడిదలమై ఉన్నామని మనం మర్చిపోకూడదు. ఈ విషయం పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 15-16 వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు ఎందుకు ఇంత వివరంగా తెలియజేయడం జరుగుతుందంటే, వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేని వారు ఉన్నారు గనక, వాక్యాన్ని అపార్థం చేసుకునేవారు ఎక్కువ గనక, వాక్యాన్ని ఆధారం చేసుకొని ఆత్మీయ కోణంలో గాడిదలు అనే పదాన్ని వాడడం జరిగింది. గనుక విశ్వాసులు గొర్రెలు మాత్రమే కాదు, గాడిదలై ఉన్నారని కూడా తప్పక తెలుసుకోవాలి. ప్రభువుకు కావలసిన గాడిదలు ఆత్మ సంబంధమైన ప్రభు చిత్తమును చేయు గాడిదలై ఉన్నారని తప్పక తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రభు సేవకులు కాపరులే కాదు, గొర్రెలై ఉన్నారని కూడా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త 25వ అధ్యాయం 33 నుండి 40 వరకు రాయబడిన వాక్యవచనాల్లోను, 23వ కీర్తన 1వ చరణంలోను, 119వ కీర్తన 176వ చరణంలోను, యోహాను సువార్త 1వ అధ్యాయం 29, 35, 36 వచనాల్లోను, అపోస్తల కార్యములు 8వ అధ్యాయం 32, 33 వచనాల్లోను, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 19 ద్వారా ఈ విషయాలు మనకి తెలియజేయబడుతూ ఉంటాయి. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు బలను తేలికగా చులకనగా చూడక దానిని ఆచరించు ఆత్మీయుల విశ్వాసమును, వాక్యానుసారమైన ఆత్మీయతను పాడు చేయక ప్రభు మాటకు విలువిస్తూ ఎన్ని పనులున్నా వాటిని ప్రక్కన పెట్టి ఆటంకములను జయించి ప్రభు దినమైన పరిశుద్ధ దిన ఆదివారపు ఆరాధనలో, ప్రతి ఆదివారపు ఆరాధనలో పాల్గొంటూ ప్రభు బలను స్వీకరించుట, ప్రభు మాటను గౌరవించుటయున్నది, ప్రభు చిత్తమును చేయుటయున్నది, ప్రభువుతో కలిసి జీవించుట నడుచుటయున్నదని తప్పక మనం తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు యోహాను సువార్త 6వ అధ్యాయం 49 నుండి 51 వరకు రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. మీ కొరకు ఈ విషయాలు నేను చదువుతూ ఉన్నాను. ప్రార్థనాపూర్వకంగా మీరు వినవలసిందిగా ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుచూ ఉన్నాను. మీ పితరులు అరణ్యంలో మన్నాను తినినను చనిపోయిరి, దీనిని తినివాడు చావకుండినట్లు పరలోకం నుండి దిగివచ్చిన ఆహారం ఇదే. పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను శిష్యుల సమక్షంలో, జన సమూహముల సమక్షంలో యూదులను ఉద్దేశించి తన విషయమై యేసు ప్రభువారు యూదులతో చెప్పిన మాటలుగా ఈ మాటలు మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ సందర్భంలో యేసు ప్రభువారు ఈ విధంగా అనినట్లు మనం చూస్తాం. ఈ ఆహారం భుజించితే అనగా ఇది శరీర సంబంధమైన ఆహారమునకు సంబంధించిన విషయము కాదు, ఆయనను విశ్వసించుటకు సంబంధించిన విషయమై ఉన్నదని. గనుకనే యోహాను సువార్త 6వ అధ్యాయం 47 వచనంలో తనను విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు అంటూ జీవాహారము నేనే అని చెప్పుటను మనం చూస్తాం. అంటే ఆయనను విశ్వసించడం అంటే జీవాహారమైన ఆయనను భుజించుటయే అని అర్థమై ఉన్నది. అంతేకాకుండా జీవాహారమైన ఆయనను భుజించుట అనగా ఆయనను పరలోకం నుండి వచ్చిన ఏకైక నిజదేవునిగా విశ్వసించుటయే అనే విషయాన్ని తప్పక మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా ఆయన బోధలను విశ్వసించుచు వాటి చొప్పున చేయుటయు కూడా జీవాహారముగా భుజించుటై ఉన్నదని తప్పక మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు బలలో లేక ప్రభురాత్రి భోజన సంస్కారంలో పాల్గొంటూ ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ మనం తీసుకుంటున్న రొట్టె ద్రాక్షరసమును కూడా జీవాహారమైన ఆయనను భుజించుటయే అని మనం తప్పక తెలుసుకోవాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవాహారమైన ఆహారముగా ఆయనను భుజించుట అంటే ఏ విధంగానో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఆయనను ఏకైక నిజదేవునిగా పరలోకం నుండి వచ్చిన వానిగా విశ్వసించడం ద్వారా, రెండవదిగా ఆయన బోధనను విశ్వసించి వాటి ప్రకారంగా చేయటం ద్వారా, మూడవదిగా ప్రభు బలలో పాల్గొని ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ రొట్టె ద్రాక్షారసమును ఆయన శరీరమునకు గుర్తుగాను ఆయన పరిశుద్ధ రక్తమునకు గుర్తుగాను తీసుకునే ద్వారా తీసుకుని వారు పొందే అద్భుతమైన వాగ్దాన దీవెనలు కూడా ఇందులో మనకు కనబడుతూ ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ విషయాలు మనం చూస్తున్నప్పుడు నిత్య జీవము గలవాడై ఉండును అని యోహాను సువార్త 6వ అధ్యాయం 47 వచనంలో మనం చూస్తాం. రెండవ మరణమునకు వీరిపై ఎటువంటి అధికారం ఉండదని యోహాను సువార్త 6వ అధ్యాయం 50 వచనంలో మనం చూస్తాం. అంతేకాకుండా చావకుండునట్లు అనే మాటను కూడా మనం చూడగలం. మూడవదిగా వాడెల్లప్పుడూ జీవించును అనే ఈ గొప్ప వాగ్దానానికి అర్హునిగా ఉండును అనే విషయాన్ని కూడా యోహాను సువార్త 6వ అధ్యాయం 51 వచనంలో మనం చూస్తాం. ఇదియే దేవుడిచ్చు శాశ్వత జీవమై ఉన్నది. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో కూడా ఆయన చిత్తము లేకుండా మరణము నిన్ను ముట్టదు అనే విషయాన్ని తప్పక తెలుసుకోవాలి. యోహాను సువార్త 6వ అధ్యాయం 51 వచనంలో మనం చూస్తే, లోకమునకు జీవము కొరకైన నా శరీరమే, అంటే ఇహమందు పరమందు మనం పొందే ఆయన చిత్తానుసారమైన జీవమై ఉన్నదని తప్పక మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా అంత్యదినమున నేను వారిని లేపుదును, ఇది ఆయనతో ఆయన నిత్యములో ఉండుటకు అని తప్పక మనం తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయము యోహాను సువార్త 6వ అధ్యాయం 52 నుండి 54 వరకు రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ఆయనకు మనము నిత్య సహవాసం ఉండును అనే విషయాన్ని యోహాను సువార్త 6వ అధ్యాయం 56వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా యోహాను సువార్త 6వ అధ్యాయం 57, 58 వచనాల్లో మనం చూస్తే నా మూలముగా జీవించును అని మనం చూడగలం. అంటే ఆయనలో ఉన్న జీవము మనలోని ప్రవేశించి ఆయన లాంటి నిత్య జీవపు స్థితి పొందే స్థితి ఉన్నదని తప్పక మనం తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇన్ని వాగ్దాన సంబంధమైన శాశ్వత ఆశీర్వాదాలు ముడిపెట్టబడి ఉన్న ప్రభు బలను నిర్లక్ష్య పెట్టక, అశ్రద్ధ చేయక ప్రతి ప్రభు దినమున తీసుకుని ఆత్మీయతను కలిగి ఉండాలని ఈ విషయాలు వివరముగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో పస్కా పశువు మన రక్షకుడైన యేసుక్రీస్తు అనే ఆత్మీయ విషయాల్లోనికి మనం ముందుకు వెళ్ళిపోదాం. గొర్రెపిల్ల వధింపబడక పూర్వము ప్రతి విషయంలోనూ పరీక్షింపబడినట్లుగా 4 దినములు ప్రత్యేకంగా నుంచబడవలయును. ఈ నెల 14వ దినమున వరకు మీరు దాన్ని ఉంచుకొనవలయును అని నిర్గమకాండం 12వ అధ్యాయం 7వ వచనంలో మనం చూడగలం. యేసు ప్రభువారిని గురించి ఈ రీతిగా రాయబడి ఉన్నట్లు మనం చూస్తాం. సియోన్లో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, విశ్వసించువాడు కలవరపడని యెషయా గ్రంథం 28వ అధ్యాయం 16వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ఇష్టపూర్వకంగా ప్రజల విమర్శకు తన్ను తాను వశపరుచుకొనెను అని లూకా సువార్త 23వ అధ్యాయం 13, 14, 22 వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. యోహాను సువార్త 18వ అధ్యాయం 38వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 24వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, పస్కా సమయమున ఆయన సిలువ వేయబడెను. ఆయన అందునిమిత్తమై పస్కా దినమునకు ముందుగా యెరూషలేమునకు వెళ్ళుటను యోహాను సువార్త 12వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. ఈ సాదృశ్యము ప్రతి విషయంలోనూ క్రీస్తు జీవితమున రుజువు చేయబడి ఉన్నదని తప్పక మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, పస్కా పశువు ఎవరి కొరకు? ఇక్కడ మనం చూస్తే రెండు పదములు మనం గుర్తించాలి. మొట్టమొదటిగా ప్రతి ఇంటికి ఒక్కొక్క గొర్రె పిల్లనైనను అని మనం చూస్తూ ఉంటాం. నిర్గమకాండం 12వ అధ్యాయం 3వ వచనంలో ఈ విషయాన్ని మనం చూస్తాం. రెండవదిగా తరువాత ఇశ్రాయేలుల సమాజపు వారందరూ అని నిర్గమకాండం 12వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తాం. ఈ వాక్య వచనాలను బట్టి మనం గ్రహింపవలసిన విషయాలు ఏమై ఉన్నాయంటే, సమాజం అంతటికి ఒకే పస్కా పశువు, అదేవిధంగా క్రీస్తు ప్రభు గొర్రెపిల్లగా సిలువ వేయబడినప్పుడు ఇశ్రాయేలందరూ ఏకీభవించిరి అని లూకా సువార్త 23వ అధ్యాయం 18వ వచనంలో, మత్తయి సువార్త 27వ అధ్యాయం 22 నుండి 25 వరకు రాయబడిన వాక్య వచనాల్లో, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 28వ వచనంలో, నిర్గమకాండం 12వ అధ్యాయం 6వ వచనాన్ని మనం పోల్చి చూస్తే ఈ విషయాలు మనకు అర్థమవుతాయి. విమోచింపబడిన కుటుంబం అంతటికీ ఒకే గొర్రెపిల్ల, అదేవిధంగా క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి దాని కొరకు తన్ను తాను అప్పగించుకునని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 27వ వచనం ద్వారా మనకు తెలియజేయబడుతుంది. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వలోక పాపములను మోసుకొని పోవు పరము నుండి వచ్చిన పరిశుద్ధమైన గొర్రెపిల్లగా యేసుక్రీస్తు ప్రభువారిని మనం చూడగలం. గనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20 వచనంలో ఈ విధంగా రాసి తెలియపరచుటను మనం చూస్తూ ఉంటాం. ప్రతి పాపి కొరకు క్రీస్తు తన ప్రాణమును బల్యార్పణ చేసెను, నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకునిన దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నానని రాసి తెలియపరచుటను మనం చూడగలం. ఇక్కడ ఒక విషయాన్ని మనం మర్చిపోకూడదు. అదేంటంటే యేసు నిత్యుడగు తండ్రి కుమారునిగా ఈ భూలోకానికి వచ్చారే తప్ప ఆయన నిత్యుడగు కుమారుడు కాదని తప్పక మనం తెలుసుకోవాలి. అద్భుత సత్యం యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం ద్వారా మనకు తెలియజేయబడుతుంది. అదేవిధంగా యోహాను సువార్త 8వ అధ్యాయం 24వ వచనం ద్వారా, యోహాను సువార్త 10వ అధ్యాయం 33వ వచనం ద్వారా మనకు తెలియజేయబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భ విషయాలు మనకు తెలియజేసే ఆత్మీయ విషయం ఏమై ఉన్నదంటే, ప్రభు బలలో పాల్గొనేవారు ప్రభువు లాంటి త్యాగపూరితమైన ప్రేమను ప్రభు విషయమై కలిగి ఉండాలి. క్రీస్తుని ఎరుగని వారి ఎడల వారి రక్షణ నిమిత్తమై వారి ఎడల కలిగి ఉండాలి. క్రైస్తవ కుటుంబాల్లో భర్త ఎడల భార్య, భార్య ఎడల భర్త ఇటువంటి ప్రేమను కలిగి ఉండాలి. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, కుటుంబాల్లో ఒకరి ఎడల ఒకరు ఇటువంటి ప్రేమను కలిగి ఉండాలి. విశ్వాసులు ఒకరి ఎడల ఒకరు ఇటువంటి ప్రేమను కలిగి ఉండాలి. అంతేగాని ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు లాంటి ప్రేమను లేని వారిగా మనం ఉండకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి లాంటి కల్మషము లేని ప్రేమను మనం కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మన ఎడల కలిగి ఉన్న ప్రేమయే మన దోషములు మన పాపములు క్షమించబడుటకు కారణమైందని తప్పక మనం తెలుసుకోవాలి. విషయాలు దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు సామెతల గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం ద్వారా, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం ద్వారా, యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 10, 11, 12, 13 వచనాల ద్వారా, రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 3, 4 వచనాల ద్వారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25 నుండి 33 వరకు రాయబడిన వాక్యవచనాల ద్వారా మనకు తెలియజేయబడతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయతో ఈ రెఫరెన్స్లన్నీ కూడా మీరు చదవాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుచూ ఉన్నాను. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు బలలో పాల్గొనే ప్రతి ఒక్కరూ ప్రభువు కోరే ఆత్మీయ స్థితిని కలిగి ప్రభు బలలో పాల్గొంటూ తద్వారా కలిగే ప్రభు దీవెనలు మీరు అందరూ పొందాలని ప్రభు సేవకునిగా నేను కోరుచు ఈ వారానికి ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, వచ్చే వారం పస్కా పశువు మన రక్షకుడైన యేసు అనే ఆత్మీయ విషయంలో మరికొన్ని ఆత్మీయ విషయాలు మనం ధ్యానం చేసుకుంటూ మనం ముందుకు వెళ్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు వీక్షించడమే కాకుండా ఈ విషయాలు, ఈ అంశ సందేశము అనేకులకు పరిచయం చేయవలసిందిగా ప్రభు సేవకంగా నేను కోరుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థన ద్వారా మనం ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు మహిమా ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ అంశ సందేశం ద్వారా నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయుడి అని అంశ సందేశం ద్వారా ఎన్నెన్నో విలువైన ఆత్మీయ విషయాలు, దేవ మా ఆధ్యాత్మిక జీవితాలకు ఉపయోగపడే ఎన్నెన్నో విలువైన విషయాలు మేము తెలుసుకున్నటకు మీరు ఇచ్చిన కృపను బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా నీవు కోరే ఆత్మీయ స్థితిని కలిగి దేవా నీ బలలో పాలిభాగస్తులవుటకు మీరు సహాయం చేయండి. తద్వారా కలిగే నీ దీవెనలు వారు పొందుకున్నటకు మీరు సహాయం చేయండి. దేవా, ఈ అంశ సందేశాలు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని నూరంతులుగా మీరు ఆశీర్వదించి అనేకులకు వారు పరిచయం చేసేవారుగా నీ చిత్తంలో వాడబడుటకు మీరు సహాయం చేయమని, వచ్చేవారు మరికొన్ని ఆత్మీయ విషయాలు మేము ధ్యానిస్తున్నట్టుగా నీ ఆత్మ సహాయమును నీ ఆత్మ జ్ఞానమును మీరు మాకు అనుగ్రహించి మీరు నడిపించి ఈ అంశ సందేశాల ద్వారా మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియలకంత నాశనం కలుగునుగాక, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబంలోను నూరంతలుగా ఆశీర్వదించునుగాక, ఆమేన్.